ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, అన్ని వాహనాలపై కూడా కొత్త రూల్స్ అయితే పెట్టారు. దానికి సంబంధించి కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో మొత్తం రెండు వందల నలభై కిలోమీటర్ల మేర రహదారులు ఉండగా దాదాపు ఎనభై నాలుగు లక్షల వాహనాలు అయితే తిరుగుతున్నాయి. అంటే ప్రతి కిలోమీటర్కు సగటున ముప్పై ఐదు వేల వాహనాలు ఉన్నాయని అయితే చెప్తున్నారు. గడిచిన కొన్నేళ్లుగా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో కొన్ని ప్రధాన రోడ్లను మినహాయించి పెద్ద రహదారుల విస్తరణ జరగలేదు. దీనికి తోడు రోడ్ల మధ్య ప్రార్థనా మందిరాలు, బాటిల్ నెక్ పాయింట్లు ట్రాఫిక్ జామ్కు కారణమవుతున్నాయి. కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరు నిలబడిపోతున్నాయి. ఇక పీక్ అవర్స్లో పరిస్థితి మరింత అధ్వానంగా ఉంటుంది. ఉద్యోగుల ఉద్యోగాలకు వెళ్ళే ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్య, అలాగే తిరిగి ఇళ్లకు వెళ్ళే సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ఏ రోడ్డు చూసినా వాహనాలతో కిక్కిరిసిపోయి కనిపిస్తుంది. రాత్రి పది దాటితే రహదారుల మీదకు పదుల సంఖ్యలో వస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు పలు చోట్ల సమస్యలకు కారణమవుతున్నాయి. ఈ నేపథ్యంలో నగరంలోని ట్రాఫిక్ జామ్ షరా మామూలు కావడం, వాహనాల నుంచి వెలువడే పొగతో వాహనదారులు ఉక్కిరిబిక్కిరి కావడం సర్వసాధారణం అయిపోయింది. ఇక ఇక్కడి నుంచి కొత్త విధానం అయితే అమలు చేయబోతున్నారు. సరి బేసి విధానం అయితే పెట్టబోతున్నారు. తీవ్రతరం అవుతున్న ట్రాఫిక్ సమస్యలు చెక్ పెట్టడానికి సరి బేసి సంఖ్య విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చే ప్రతిపాదన పరిశీలనలో ఉందని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఢిల్లీలో అమల్లో ఉన్న ఈ విధానం సత్ఫలితాలను ఇస్తోందని స్పష్టం చేశారు. నిజానికి హైదరాబాద్ ట్రాఫిక్ డీసీపీగా ఉన్న సమయంలోనే కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఈ విధానాన్ని అమలు చేయాలని భావించారు కూడా. దీని ప్రకారం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న అన్ని వాహనాలకు సరి బేసి సంఖ్యలు కేటాయిస్తారు. ఈ మూడు రోజులు సరి సంఖ్యలో ఉన్న వాహనాలు మాత్రమే రోడ్ల మీదకి రావాల్సి ఉంటుందని చెప్తారు. మిగతా మూడు రోజులు బేస్ సంఖ్యలో ఉన్న వెహికల్స్ మాత్రమే రోడ్ల మీదకు అనుమతిస్తారు. ఆదివారాలు, సెలవు రోజుల్లో అందరూ రహదారులపైకి వచ్చే అవకాశాన్ని కల్పిస్తారు. దీనివల్ల ప్రస్తుతం నగర రహదారులపై తిరుగుతున్న వాహనాల్లో సగానికి సగం తగ్గిపోతాయి. ఫలితంగా ట్రాఫిక్ సమస్యలకు దాదాపుగా పూర్తి స్థాయిలో చెక్ పెట్టడానికి అయితే వీలు కలుగుతుందని అయితే చెప్తూ ఉన్నారు.